Ram Charan హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్ది సినిమా కొత్త షెడ్యూల్ హైదరాబాద్ లో మొదలైంది. కొన్ని రోజులుగా ఈ సినిమా షూటింగ్ జరగడం లేదు. మేడం టుసార్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహం ఆవిష్కరణ కోసం రామ్ చరణ్ లండన్ వెళ్లడం, ఆ తర్వాత అట్నుంచి అటే RRR musical event కు వెళ్లడంతో దాదాపు 20 రోజుల వరకు ఈ సినిమా షూటింగ్ కు బ్రేక్ వచ్చింది. తాజాగా కొత్త షెడ్యూల్ మొదలు పెట్టారు దర్శక నిర్మాతలు. ఇది లాంగ్ షెడ్యూల్. ఇందులో ఫైట్ సీక్వెన్స్లతో పాటు కొన్ని కీలకమైన సన్నివేశాల చిత్రీకరణ జరగనుంది. రామ్ చరణ్ సహా కీలక నటీనటులు ఈ షెడ్యూల్లో పాల్గొంటారు. మీర్జాపూర్ మున్నాభాయ్ పాత్రలో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న దివ్యేందు పెద్దిలో కీలక పాత్రలో నటిస్తున్నాడు. ఈయన కూడా ఈ షెడ్యూల్లో జాయిన్ అయ్యాడు. తాజాగా సెట్స్ నుంచి విడుదలైన ఫోటోలు చూసి పండుగ చేసుకుంటున్నారు రామ్ చరణ్ ఫ్యాన్స్. అందులో మెగా వారసుడి లుక్స్ మామూలుగా లేవు. టీజర్లో పూర్తిగా మాస్ లుక్స్ లో కనిపించిన ఈయన ఇప్పుడు మాత్రం బాగా స్టైలిష్ అవతారంలోకి మారిపోయాడు. లొకేషన్ లో రామ్ చరణ్, బుచ్చిబాబు, దివ్యేందు ఉన్న ఫోటోలను విడుదల చేశారు నిర్మాతలు. ఈ లుక్స్ చూసిన తర్వాత సినిమాలో చరణ్ ఎలా కనిపించబోతున్నాడు అనే విషయం మీద ఒక క్లారిటీ వచ్చింది. పెద్ది సినిమా ఖచ్చితంగా రంగస్థలంను మించి ఉంటుందని ఈ మధ్య అభిమానులకు మాటిచ్చాడు చరణ్. ఊరికే చెప్పట్లేదు, ఈ సినిమాను బుచ్చిబాబు అదే స్థాయిలో తెరకెక్కిస్తున్నాడు అంటూ వాళ్లకు నమ్మకంగా చెప్పాడు. మరోవైపు చరణ్ కెరియర్ కు పెద్ది కీలకంగా మారింది. ఎన్నో ఆశలు పెట్టుకున్న గేమ్ చేంజర్ సినిమా దారుణంగా డిసాస్టర్ కావడంతో ఖచ్చితంగా హిట్ కొట్టాల్సిన పరిస్థితిలో పడిపోయాడు చరణ్. ఎందుకంటే దీని ముందు రిలీజ్ అయిన ఆచార్య సినిమా కూడా ఫ్లాప్ అయింది. RRR తర్వాత సరైన హిట్ కోసం చూస్తున్నాడు మెగా వారసుడు. అందుకే పెద్ద సినిమా ఆయనకు ప్రతిష్టాత్మకంగా మారింది. కథ విషయంలో అసలు కాంప్రమైజ్ కావడం లేదు బుచ్చిబాబు. ఇందులో చాలా హార్ట్ హిట్టింగ్ స్టోరీ చెప్పబోతున్నట్లు తెలుస్తోంది. క్రికెట్ నేపథ్యంలో వస్తుంది పెద్ది. దాంతోపాటు మరికొన్ని స్పోర్ట్స్ కూడా ఉంటాయని తెలుస్తోంది. రంగస్థలం తర్వాత చరణ్ నటిస్తున్న రూరల్ డ్రామా ఇది. దాన్ని మరిపించేలా ఈ సినిమాను ప్లాన్ చేస్తున్నాడు బుచ్చిబాబు. మార్చి 27, 2026న సినిమా విడుదల కానుంది. దీని తర్వాత మళ్లీ సుకుమార్తోనే సినిమా చేయబోతున్నాడు చరణ్.